దసరా రేపు అన్న రోజు బతుకమ్మలు వేసి వచ్చి మేము ఇట్లా పూలు అయితే గుచ్చుతున్నాం. ఎందుకంటే రేపు బండ్ల పూజ పెట్టుకుంటాడు మా ఆయన. ఆ బండ్లకి వేయడం ఇంకా డోర్లకి వేసుకోవడం కోసం అని మేము పూలు గుచ్చుతున్నాం. ఇంకా ఆయనేమో బండి మొత్తం క్లీన్ చేసుకుంటున్నాడు. ప్రతిసారి దసరాకి మేము బండి పూజ అయితే చేసుకుంటాం. ఇంటి దగ్గరే చేస్తాం, బయటకి ఎక్కడ ఏం వెళ్ళాం గుడి దగ్గరికి కూడా. ఇంకా తెల్లారిపోయింది. పొద్దున్నే లేచి అంతా క్లీన్ చేసుకొని దీపం పెట్టుకొని తర్వాత బండ్ల పూజకి అయితే వెళ్ళిపోయినాం. అక్కడ కనిపిస్తున్న బైక్ అయితే మా ఆయనకు ఫేవరెట్. ఎందుకంటే ఆయన డ్యూటీకి అది కంఫర్ట్ ఉంటుందని అసలు తీసేయమన్నా కూడా అస్సలు తీసేయడు. దానికి ఎన్ని డబ్బులన్నా పెట్టి మళ్ళీ మళ్ళీ రిపేర్ చేస్తాడు. ఇంకా కార్ అయితే మమ్మల్ని పాపం బాగా మోస్తుంది ఆడికి ఈడికి. ఇంకా దాంట్లో కోసం ఒక్కరోజు అన్నట్టు దసరా రోజు మాత్రం వాటికి పూజ చేస్తాం మేము. అవి ఉన్నాయి కాబట్టే మేము ఇంత కంఫర్ట్గా ఏడికంటే ఆడికి ఎప్పుడంటే అప్పుడు ఎక్కడ చేసుకున్నా మన తృప్తితో చేసుకుంటే అంతే చాలు. అయ్యగారు అయితే కొన్ని మంత్రాలు చదువుతాడు, మంత్రాలు ఒక్కటి స్కిప్ అయినాయి ఇక్కడ అంతే. గుమ్మడికాయని కొట్టడం వల్ల ఏ దిష్టి ఉన్నా ఎలాంటి ప్రమాదాలు జరగకుండా మంచిగా కాపాడుతుంది అనే ఇంటెన్షన్తోని గుమ్మడికాయనైతే కొడతారు. ఇంకా ఈ డ్రాలన్నీ ఈయననే వేసుకున్నాడు, నేను ఇంట్లో పని చేసుకుంటుంటే. నాకు మాత్రం ఇంట్లో బొచ్చెడు పని ఉంది, అయినా కూడా కొద్దిసేపు నించో నించో అంటే ఏదో అట్లా నించున్నా. ఫైనల్గా ఇట్లా మా బండ్లకైతే మేము వాహన పూజ చేసుకున్నాం. ఏ ప్రమాదాలు జరగకుండా మంచిగా ఇన్ని రోజులు మమ్మల్ని మా కార్ తీసుకొని దాదాపు 6 ఇయర్స్ అవుతుంది. ఇన్ని ఇయర్స్ నుంచి మాతోటి ఉంటుంది కాబట్టి ఇంకా నాకైతే మా కార్ మస్తు ఫేవరెట్. నేను ఎవరి కార్లో కూర్చున్నా నాకు ఎందుకో కంఫర్ట్ ఉండదు. అది ఎంత పెద్దదైనా సరే ఏదైనా సరే, ఎంతైనా మన అన్న ఫీలింగ్ ఉన్నది వేరే, పరాయిది వేరే. ఏదైనా అంతే, మనది ఎంత చిన్నదైనా ఆ తృప్తే అలాగుంటుంది. ఇంకా మొత్తానికి అట్లా ఇట్లా చేసి ఇంకా కొబ్బరికాయ ఫస్ట్ కొట్టి తర్వాత గుమ్మడికాయను కూడా తిప్పేసి కొట్టినాం. దసరా రోజే ఈ బండ్ల పూజలు ఎందుకు చేస్తారో నాకైతే తెలియదు. చాలామంది ఉగాదికి చేస్తారు, కానీ మన సైడ్ అయితే దసరాకి కంపల్సరీ చేస్తారు. రీజన్ అయితే నాకు తెలియదు, కానీ మేము కూడా ప్రతిసారి కొన్ని పనులు మనం ఎందుకు చేస్తామో తెలియకుండా చేస్తాం. ఎందుకంటే నలుగురితో నారాయణ అంతే, ఇంకా నలుగురు ఏం చేస్తే అది. కాకపోతే నాకేముంటుందంటే ఈగర్గా ప్రతి రీజన్ తెలుసుకోవాలి అనే ఇంటెన్షన్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకా వంటల దగ్గరకు వస్తే పాపం తండ్రి కొడుకులు కలిసి నాకు చాలా హెల్ప్ చేసిర్రు. వాళ్ళే ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ క్లీన్ చేసి ఇచ్చిర్రు. నేను జస్ట్ పొయ్యి మీద వేయడమే. మేము చేసిన వెరైటీస్ చూడండి. గ్రీన్ చికెన్ ఇది నా కొడుకు కోసం, వాడు ఇంకేం తినడు కాబట్టి. ఇదైతే నాటుకోడి, ఇది నా కోసం, నాకు బాగా ఇష్టం అని తెప్పించిండే. ఇంకా నార్మల్గా మటన్ తెచ్చిండు, దాని తర్వాత బోటీ తెచ్చిండు. మేమున్నది పండగకి ఇక్కడ ముగ్గురం, మేమిద్దరం, నా కొడుకు. ఇంకా పూరీలు ఇవన్నీ పెట్టుకొని తిన్నాం. క్వాంటిటీ లెక్కన చూస్తే ముగ్గురికి 4.5 కేజీలు తెచ్చిండు, అంటే కేజీ పైన ఒకరొక్కరికి. ఇంకా మా పక్కన అక్క వస్తే అందరం కలిసి ఇట్లా కూర్చొని తిన్నాం. పండగలప్పుడు ఎందుకో ఫుడ్ అసలు ఎక్కువ తినాలనిపించదు నాకైతే, మరి చేసినందుక ఎందుకో. తర్వాత మేము మెహందీ పెట్టుకోవడం మర్చిపోయినాం, అప్పటికప్పుడు దంచుకొని ఇట్లా పెట్టుకున్నాం. ఇంకా 1 అవర్ ఉంచుకుంటే అయిపోద్ది అన్నట్టు తిన్నాక పెట్టుకున్నాం మా నైబర్స్ అందరం కలిసి. నాకెందుకో కోన్స్ ఆ డిజైన్స్ అంటే పెద్దగా ఏం నచ్చవు, నాకు ఈ గోరింటాకే ఇష్టం. ఇట్లా గోరింటాకు పెట్టుకున్న నాకు థమ్స్అప్ పోసిర్రు. నేను ఇప్పుడు ఎట్లా తాగాలి, ఎట్లా అట్లా తాగేద్దామని అనుకుంటే నా కొడుకు వచ్చి నాకైతే తాపిచ్చేసిండు. చూస్తుంటేనే టైం ఈవినింగ్ అయింది. ఇంకా మేమైతే ఇట్లా రెడీ అయినాం. ఈసారి డ్రెస్ నేను మా ఆయనకు నేను సెలెక్ట్ చేసిందే తీసుకున్నాడు. ప్రతిసారి నేను ఏది సెలెక్ట్ చేసినా నేను అంత డార్క్ కలర్ వేయను, నేను ఆ మోడల్ వేయను అని ఇట్లా అంటుండే. ఈసారి మాత్రం తీసుకున్నాడు. జమ్మికి పోదామని ఇట్లా బయలుదేరినప్పుడు మేము ఒక ప్లేస్లో ఆగుతాం. ఎక్కడంటే మేము వినాయకుడు పెట్టిన ప్లేస్లో అందరం ఇక్కడ గ్యాదర్ అయ్యి అందరం కలిసి పోతాం. నేను ఇట్లా రెడీ అయ్యి వీళ్ళందరినీ వీడియో తీస్తున్నా, ఎందుకంటే ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు రెడీ అయ్యి, వాళ్ళ కోసం అయితే ఇప్పుడు వెయిట్ చేస్తున్నాం. ఇంకా ఫైనల్గా దసరా ఉత్సవాలకు పోతే చూడండి, ఇసుకేస్తే కూడా రాలనంత జనం ఉంటారు ఇక్కడ దసరా రోజు. ఇంకా అమ్మవార్లని తీసుకొస్తారు. చాలా అంటే చాలా బాగా అయ్యే పండగ దసరా ఇక్కడ. మ్యాక్సిమం ఏ ఊర్లో అయినా మంచిగా అవుతుంది అనుకోండి. ఇంక ఇక్కడైతే జనాలు ఎక్కువ కనిపిస్తారు కాబట్టి ఇంకా కన్నుల పండగలాగా అనిపిస్తుంది. ఎంతమంది అమ్మవార్లను పెట్టిర్రో అంతమంది అమ్మవార్లను తీసుకొని జమ్మి దగ్గరకు వస్తారు. మేము ఈ అమ్మవార్ల వెనకాలనే వెళ్తాం అన్నట్టు. అమ్మవారు లైటింగ్ ఫోకస్కి కెమెరాలో క్యాప్చర్ అయితలేరు, కొంచెం కొంచెం అవుతున్నారు, చూసేసేయండి. ఇంక ఇక్కడ తప్పిపోయినామంటే అంతే సంగతి, ఫోన్లు లేకపోతే ఒకరినొకరం అసలు వెతుక్కోవాలి. ఇంక ఇట్లా రెడీ అయిపోతుంటే నాకైతే మస్తు అనిపిస్తుంది. బతుకమ్మలు వేసేటోళ్ళు వేస్తారు, భజనల్లాగా చేస్తారు, చాలా బాగా చేస్తారు పండుగ ఇక్కడ. అమ్మవారి దగ్గర మాట్లాడుతున్న అబ్బాయి మాకు చాలా దగ్గర మనిషి, తమ్ముడు. కానీ ఎంత నిష్టగా చేస్తారంటే, మనమైతే నాన్ వెజ్ అన్నీ తింటాం కానీ అమ్మవార్లను పెట్టుకున్న వాళ్ళు నవరాత్రులు చేసి దసరా రోజు కూడా ఏం ముట్టుకోకుండా అమ్మవారి సేవలోనే ఉంటారు. చాలా గ్రేట్ నిజంగా. మేము ఎట్లా రెడీ అయినాం, ఇంకో మా గ్యాంగ్ అంతా వచ్చేసింది. ఇట్లా అమ్మవారిని తీసిన వాళ్ళు ఒక డీజే పెడతారు. ఆ డీజే వెనుక ఒక్కొక్క అమ్మవారి వెనుక కొంత కొంతమంది కలిసి అట్లా జమ్మి దగ్గరికి అయితే వెళ్తాం. చాలా టైం పడుతుంది పోవడానికి, చాలా దూరం కూడా. ఎందుకంటే ఇంతమంది జనాలకు సరిపోవడానికి పెద్ద గ్రౌండ్ ఉండాలి. ఆ గ్రౌండ్ చాలా దూరంలో ఉంది. ఆ గ్రౌండ్ వరకు ఇంకా నడుచుకుంటూనే వెళ్ళాలి. ఇక్కడ వస్తున్న అమ్మవారు ఇంకొక అమ్మవారు అన్నట్టు, ఇంకొక యూత్ వాళ్ళు పెట్టింది. ఇంక ఇట్లా ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క అమ్మవారు వస్తారు. నేనైతే ఇక్కడనే ఫస్ట్ టైం చూస్తున్నా ఇట్లా అమ్మవార్లను జమ్మి దగ్గరికి తీసుకురావడం. నేను ఇంకే ఊర్లో కూడా చూడలేదు. నార్మల్గా దసరా వెళ్ళిన నెక్స్ట్ డే నిమజ్జనం చేస్తారు కదా, ఇక్కడికైతే తీసుకొచ్చి మరి ఇక్కడ రావణాసురుని కాల్చిన తర్వాత నిమజ్జనం చేస్తారా అవేం తెలియదు, కానీ అమ్మవార్లను అయితే అక్కడికి తెస్తారు. ఇది ఇంకో అమ్మవారు డాన్సులు చూడండి ఎట్లా చేస్తున్నారో. వీళ్ళంతా డ్రెస్ కోడ్ వేసుకొని డాన్సులు చేస్తారు ప్రతిసారి. అన్ని డివోషనల్ సాంగ్సే పెడతారు, ఎందుకంటే వినాయకుడిలాగా అమ్మవారు అస్సలు ఊకోదని వాళ్ళకి తెలుసు.
ఇంక ఇట్లా అందరూ చిన్న పెద్ద ఆడ మొగ ముసలి ముతక అందరం కలిసిపోతాం జమ్మికాడికి. నేను వీడియో తీస్తుంటే నాకు తెలిసిన వాళ్ళు యూట్యూబర్ యూట్యూబర్ అని కామెంట్ చేస్తున్నారు నన్ను. అయినా సరే యూట్యూబర్నే నేను, ఎందుకంటే ఒక 700 మంది అన్నా నా కోసం నన్ను సబ్స్క్రైబ్ చేసుకురు కాబట్టి నేను యూట్యూబర్నే. ఇంకా లైట్ ఫోకస్కి అయితే అమ్మవారు అస్సలు కనిపిస్తలేరు, కానీ ఈ అమ్మవారు మాత్రం ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారు లాగా చాలా పవర్ఫుల్గా ఇట్లుంది. ఇంతకుముందు చూపించిన అమ్మవారి ఫేస్ బాలా త్రిపుర సుందరి లాగా చిన్న బేబీ ఫేస్ లాగుంది. ఈ అమ్మవారిది మాత్రం చాలా గంభీరంగా ఉంది. ఏ రూపంలో ఉన్నా ఎట్లా ఉన్నా అమ్మవారు అమ్మవారే. ఆమెకి ఎన్నో అనంతకోటి రూపాలు, వాటిల్లో ఇవి కూడా. దుర్గామాత అంటేనే ఒక ఆదిశక్తి, పవర్ఫుల్గా ఆ పేరులోనే ఒక పవర్ ఉంటుంది. పలకడానికి కూడా ఇట్లా దుష్టులకైతే భయం అయ్యేటట్టు. చూడండి, ఈరోజు రాజరాజేశ్వరి దేవి అవతారంలో ఆ పూల మాలల్లో నిజంగా వచ్చి కూసున్నట్టుంది కదా. ఫైనల్గా జమ్మి దగ్గరికి అయితే వచ్చేసినాం. రావణాసురుణ్ణి చూడండి, 10 తలల రాక్షసుణ్ణి పెట్టి మనం పండగ చేసుకుంటున్నాం. ఎందుకంటే ఈయనకి అన్నీ ఉన్నాయి, సంపద ఉంది, భార్య ఉంది, తోబుట్టువులు ఉన్నారు, శివభక్తి ఇంకా ఆయనను మించిన శివభక్తుడు అసలు లేడు. అయినా కూడా ఆయనను చంపి మనం ఈరోజు పండగ చేసుకుంటున్నాం. ఆయన చనిపోయి కొన్ని వేల సంవత్సరాలు అయినా కూడా ఆయన బొమ్మ పెట్టి ఆయనను మన కసితీర కాల్చుకొని పండగ చేస్తున్నామంటే ఆయన దగ్గర ఇవన్నీ ఉన్నా కూడా ఒక గుణం లేదు. అందుకే మనకు ఫస్ట్ ఉండాల్సింది ఏదో కాదు, గుణం ఉండాలి. గుణం ఉంటే ఎట్లయినా ఉండొచ్చు. రాముడికి పట్టాభిషేకమైన తెల్లారే ఆయన అడవుల పాలై 14 సంవత్సరాలు తిండికి పొట్టకి బట్టకి అన్నిటికీ అదైనా కూడా ఆయన దేవుడిలాగా పూజిస్తాం. ఎందుకంటే ఆయన గుణవంతుడు. ఇంకా రావణాసురుడి ముందు అమ్మవార్లను నిలబెట్టి ఇట్లా టపాకాయలు కాల్చి బ్యాండ్ కొట్టుకుంటా డీజే వేసుకుంటా ఈ మున్సిపల్ ప్రజలందరూ హ్యాపీగా పండగనైతే చేసుకుంటున్నారు. చూడండి ఎంతమంది జనాలంటే నాకు తెలిసి ఒక 10,000 మంది అని ఉంటారు అనుకుంటున్నా నేను. ఇంకా వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. ఆ బిల్డింగ్ పైన కూడా చూడండి ఎంతమంది నించొని చూస్తున్నారు.
ఇట్లా
మా ఊర్లో దసరా పండగ అంటే ఇట్లా వైబ్స్ వస్తాయి, వైబ్రేషన్ వస్తుంది బాడీకి ఈడికి వస్తే అంత బాగుంటుంది. ఇక్కడ జాతరలాగా ఐస్ క్రీమ్ బండి, పిల్లలు కొనే వస్తువులు అన్నీ ఉంటాయి. వాళ్ళని చూస్తే అయితే నాకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మనం కొత్త బట్టలు కట్టుకొని హ్యాపీగా ఇట్లా జమ్మికి వస్తే వాళ్ళు మాత్రం పొట్టకూటి కోసం వాళ్ళు ఏవో ఒకటి అమ్ముకోవడానికి ఆడికి వస్తారు.
అని.
అందుకే అంటారు ఏ పండుగలైనా అందరికి ఒకేలా ఉండవు అని. ఇంకా సమయం ఆసన్నమైంది, రావణాసురుణ్ణి కాల్చే సమయం. ఇంకా దగ్గర పడ్డా కొద్దీ ఊపుతో డ్యాన్సులు చేసుకుంటా ఇంకా పటాపటా పేల్చేస్తారు.
అరే ఇంత కష్టపడి వీడియోలు తీస్తున్నా వీడియోలలో అయితే నేను పడతలేను అని చెప్పి ఒక వీడియో తీయించుకుందాం అన్నట్టు పోతే ఇంకా జనాలు అసలు వీడియో తీయనిస్తేనా తిరుగుతూనే ఉన్నారు. ఇంకా ఇది కాని పనిలే అని చెప్పి నేను మళ్ళీ వచ్చి నా ఫోన్ నేను తీసుకున్నా. ఇంకా రావణాసురుడు అయితే కాలిపోతున్నాడు. ఇంకా జనాలు కేకలు, వాళ్ళ గంతులు ఇంకా మామూలుగా లేదు అసలు.
నీకు
ఎంత భక్తి ఉన్నా గుణం లేకపోతే దేవుడు కూడా నిన్ను కాపాడలేడు అనేది దీనికి నిదర్శనం. ఆయన ఎంత గొప్ప శివభక్తుడో నేను ఒక బుక్లో చదివిన, అసలు ఎవ్వరు పూజించలేరు. మనకు భక్తి ఎందుకు ఉంటుంది తెలుసా?
మంటారా?
భయంతో ఉంటుంది. ఏమన్నా చేస్తే దేవుడు ఏదన్నా చేస్తాడేమో అని చాలామంది అట్లా నమ్ముతారు. 10% మాత్రమే గుణంతో నుండే భక్తి ఉంటుంది. అది ఉన్నవాళ్ళు ఎప్పుడు సజీవులే, భూమి మీద ఉన్నా లేకున్నా. పాపం ఇట్లా రావణాసురుడు అయితే కాలిపోయినాక ఇంకందరూ రిటర్న్ అయిపోతారు. ఇంకేదో అయిపోయిందిలే ఇంకేం పని ఉంది అన్నట్టు జనాలందరూ రిటర్న్ వెళ్ళిపోతున్నారు. ఇంకా మేము కూడా వెళ్ళాలి కాబట్టి ఇంటికి వెళ్ళి తినాలి, అందరినీ కలవాలి కాబట్టి మేము కూడా వెళ్ళిపోతున్నాం. బంగారం రేట్లు ఎంత పెరుగుతున్నాయో, జమ్మి కూడా అసలు ఒక ఆకు కూడా దొరకదు ఈ ఊర్లో అయితే. ఇంతమంది జనాలకి ఏదో తుమ్మాకు ఏదో ఒక ఆకు తెచ్చి పెడతారు. ఇంకా మేము కూడా అందరం ఒక వీడియో క్లిప్ తీసుకొని ఫైనల్గా రిటర్న్ అయిపోదామని బయలుదేరుతున్నాం. అవును, మీకెంత దొరికింది బంగారం? అదే జమ్మి ఆకు ఎంత దొరికింది? నాకైతే ఒక పూస కూడా దొరకలే. అది ఎక్కడ పెట్టిరో కూడా నేను చూడలేదు. అందరినీ చూపించినావు నన్ను చూపియవా వదినా అని అడిగిండు మా మరిది, అంటే మా పక్కన అబ్బాయి. అందుకే అబ్బాయి కోసం ఒక వీడియో క్లిప్ చేసిన. లైక్ చేయమని చెప్పు అంటే చూడండి ఎంత హుషారుగా చెప్తున్నాడు. ఇంక ఇట్లా రిటర్న్ అయితే వెళ్ళిపోయినాం. వెహికల్స్లో వస్తారు చాలామంది, కానీ ఇక్కడ నడుచుకుంటూ పోయిన వాళ్ళకంటే వెహికల్స్లో పోయిన వాళ్ళదే లేట్ ఉంటుంది. తర్వాత కొన్ని క్లిప్స్ అయితే దిగినాం. వీళ్ళందరు ఆశీర్వాదాలు తీసుకొని బంగారం ఇచ్చి, అంటే జమ్మి ఇచ్చి ఇట్లా ఫొటోస్ అయితే దిగినాం. మా అందరికీ డిన్నర్ కూడా ఈ అండా లాంటి వాళ్ళే ప్రిపేర్ చేసిర్రు. ఇక్కడ కనిపిస్తున్న రెడ్ శారీ. ఇంకా తిని పోవాలి కంపల్సరీ అని చెప్తే సరే అని చెప్పి తిన్నాం. మా ఇంట్లో వంటలు అయితే అట్లనే మిగిలిపోయినాయి. మా కోసమే ఆంటీ చాలా వెరైటీస్ చేసింది, చికెన్, బోటి, మటన్ అన్ని. Thank you so much aunty. వీడియోకి ఇంతే, బాయ్ బాయ్.